అందరికీ నమస్తే అండి. మీ పేరు పవన్ కళ్యాణ్, ఇంటి పేరు కేతో వస్తుందా? కే మీన్స్ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. కొణిదెల కాకుండా కోనేటి కానీ, కనుమూరు కానీ, లేదా ఇంకేదో కొనిజేటి కానీ, లేదా ఇంకేదైనా కొత్తపల్లి కే ఏదో ఒకటి, ఎనీ కే దానిలో కలిసేది కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పేరుతో మ్యాచ్ అయ్యేది ఏమైనా ఉంటే మీకు YCP మంచి ఆఫర్ ఇచ్చేది. ఆఫర్ మిస్ అయినట్టే మీరు. ఎందుకంటే పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారి ఓట్లు చేల్చడానికి ఇండిపెండెంట్ అభ్యర్థులు చాలామంది చేత YCP నామినేషన్స్ వేయించింది. ఇందులో ఒక అధిక తెలివితేటలతో చేసిన ఒక ప్రయోగం ఏమిటంటే, పవన్ కళ్యాణ్ గారి ఇంటి పేరు కొణిదెల పవన్ కళ్యాణ్, ఆ పార్టీ గుర్తు గాజు గ్లాసు కదా. సో ఆయన పేరుతోనే ఆయనది ఈవీఎంలో ఆయనది ఆరో పేరు వస్తుంది. సో ఆల్ఫాబెటిక్ ప్రకారం ఈవీఎం ఇస్తే పైన పవన్ కళ్యాణ్ గారి పైన కోనేటి పవన్ కళ్యాణ్ అనే పేరుతో ఒక అభ్యర్థి నామినేషన్ వేశారు. ఒక అభ్యర్థి పోటీలో ఉన్నారు. ఆయన గుర్తు బకెట్, అంటే గాజు గ్లాసుని పోలిన గుర్తే. అలాగే పవన్ కళ్యాణ్ గారి కింద 7వ నెంబర్లో కనుమూరి పవన్ కళ్యాణ్ అనే అభ్యర్థి ఉన్నారు. ఆయన గుర్తు కూడా సేమ్ ఆల్మోస్ట్ ఈ రెండింటిని పోలింది. మీరు పక్కన ఫోటో చూస్తే అర్థమవుద్ది చూడండి. అంటే ముగ్గురు పవన్ కళ్యాణ్లు పోటీలో ఉన్నారు. ఒక ఆయన కోనేటి పవన్ కళ్యాణ్, ఒక ఆయన కొణిదెల పవన్ కళ్యాణ్, మరొక ఆయన కనుమూరి పవన్ కళ్యాణ్. ముగ్గురి సింబల్స్ కూడా దగ్గర దగ్గర ఉంటాయన్నమాట. అంటే ఒక రకంగా చావు తెలివితేటలు, గోదావరి జిల్లాలో దీన్ని చావు తెలివితేటలు అంటారు, ముదురు తెలివితేటలు అంటారు, లేదా అతి తెలివితేటలు అంటారు. అటువంటి అతి తెలివితేటలు YCP దగ్గర బోల్డ్ ఉన్నాయి. బోల్డు 2019లో అధికారంలోకి రావడానికి ఇటువంటి తెలివితేటలు లక్ష వాడారు. సో ఇప్పుడు కూడా వాడుతున్నారు. రాజకీయం అంటేనే ఇటువంటి సావు తెలివితేటలు బోల్డ్ వస్తాయి. సో అందులో ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా వాడాలిగా. సో పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారికి పడాల్సిన ఓట్లు డైవర్ట్ అవ్వడానికో లేదంటే చీల్ చేయడానికో ఈ ప్రయోగం, ఇది గతంలో కూడా జరిగేదే, చాలా సందర్భాల్లో చాలా చోట్ల అప్పుడప్పుడు జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ కలిసి వచ్చిన అంశం ఏంటంటే వీళ్ళకి ఇంటి పేరు కలిసి వచ్చింది, పేరు కలిసి వచ్చింది, గుర్తు కూడా దగ్గర దగ్గర కలిసి వచ్చిందనమాట. సో అందుకే పవన్ కళ్యాణ్ గారు అప్రమత్తంగా ఉండాలి, జనసేన పార్టీ అప్రమత్తంగా ఉండాలి. వాళ్ళు ఈవీఎం నెంబర్లో 6 6 పక్కన గాజు గ్లాసు అనేది వాళ్ళకి కొంచెం బాగా ఐడెంటిఫై. ఎందుకంటే మీ ఈ వీడియో చూస్తున్న ఒక 50,000 మంది వీడియో చూస్తే 50,000 మందికి తెలుసు పవన్ కళ్యాణ్ గారి పేరు తెలుసు, ఆయన ఇంటి పేరు తెలుసు, ఆయన గుర్తు తెలుసు, గాజు గ్లాస్ తెలుసు, బకెట్కి గాజు గ్లాస్కి ఆ మాత్రం తేడా ఉండదా అన్న తెలుసు కదా అంటారు.
మీకు తెలుసు, నాకు తెలుసు. కానీ ఓటర్లలో ఒక 30-40% మందికి ఏమీ తెలియని వాళ్ళు ఉంటారు కదా, గ్రామీణ ప్రాంత ఓటర్లు కదా, వాళ్ళకేం తెలుస్తుంది చెప్పండి? వాళ్ళకి సింబల్స్, పేర్లు ఇవన్నీ అంత పట్టింపు ఉంటాయా? వాళ్ళు రాజకీయాలను అంత చైతన్యంగా పట్టించుకుంటారా? వాళ్ళు ఏమైనా మీడియా చూస్తారా, యూట్యూబ్ ఛానల్స్ చూస్తారా, పేపర్లు చదువుతారా? ఏం పట్టించుకోరు కదా. సో వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యే ప్రమాదం ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారికి ఓటు వేయాలని మనసులో ఉన్నప్పటికీ ఈ ఈవీఎం చూసి కన్ఫ్యూజ్ అవుతారు. అదే YCPకి కావాలి. అందుకే ఇటువంటి అధిక తెలివితేటలతో కొంతమంది అభ్యర్థులను పోటీలో పెట్టారు. మేబీ ఒక 5,000 ఓట్లు పోయినా పవన్ కళ్యాణ్ గారికి నష్టమే కదా. పవన్ కళ్యాణ్ గారికి ఓటు వేయాల్సిన వాళ్ళు ఒక 5,000 ఓట్లు పోయినా నష్టమే. నాకు తెలిసి అయితే 5,000 ఓట్లు కాదు కదా, 1000 ఓట్లు కూడా వర్కౌట్ అవ్వవు, అయ్యే అవకాశం లేదు. ఎప్పుడు జనసేన పార్టీ అప్రమత్తం అయితే. చూసుకోండి, మన సింబల్ ఇది, మన పేరు, మన ఈవీఎంలో మన నెంబర్ ఇది, సో మన పైన కింద మన పేరోళ్ళే ఉంటారు, కాస్త జాగ్రత్తగా ఉండండి అని అప్రమత్తమయ్యి కొంచెం అక్కడ ఓటర్లను ఎడ్యుకేట్ చేస్తే, చైతన్యం కలిగిస్తే, ఎక్కువ జనంలో తిరిగితే, సింబల్ని అవగాహన కల్పిస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదు. లేకపోతే మాత్రం రిస్క్ తప్పదు. కొన్ని ఓట్లు అనవసరంగా మైనస్ అయ్యే అవకాశం ఉంటుంది. Thank you.